చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం TDP రాజకీయాలు రోజు రోజుకు రక్తి కట్టిస్తున్నాయి. ఈ నియోజకవర్గంలో TDP టికెట్ ఆశిస్తున్న ఏకైక సిట్టింగ్ ఎమ్మెల్యే Shankar యాదవ్ మాత్రమే. అయితే గత ఐదు సంవత్సరాలుగా తెరపైకి రాని మాజీ ఎమ్మెల్యేలు Lakshmi Devamma, ప్రవీణ్ కుమార్ రెడ్డిల పేర్లు TDP టికెట్కు ప్రచారంలోకి రావడంతో ఆ పార్టీ శ్రేణుల్లో కలకలం నెలకొంటోంది. TDP పార్టీ ప్రారంభం నుంచి అదే పార్టీలో ఉన్న అనిపిరెడ్డి ఉమాశంకర్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై మూడులో తంబల్లపల్లి TDP అభ్యర్థిగా బరిలో నిలిచి పరాజయం పొందారు. అనంతరం స్వర్గీయ ఎన్టీఆర్ అప్పట్లో ఉమాశంకర్ రెడ్డికి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ఆయన ప్రత్యర్థుల చేతిలో అప్పట్లో హత్యకు గురి కాగా సీఎంగా ఉన్న ఎన్టీఆర్ మొలకల చెరువుకొచ్చి అప్పట్లో ఉమాశంకర్ రెడ్డి పాడెను సైతం మోశారు. అప్పటి నుండి ఉమాశంకర్ రెడ్డి భార్య ఏవి లక్ష్మీదేవమ్మ, తనయుడు ఏవి ప్రవీణ్ కుమార్ రెడ్డిలు TDP లో కొనసాగారు. TDP కి వారు విధేయులుగా ఉండటంతో లక్ష్మీదేవమ్మతో పాటు ఏవి ప్రవీణ్ కుమార్ రెడ్డిలకు సైతం TDP ఎమ్మెల్యేలుగా వారిని చేసింది. రెండు వేల తొమ్మిదిలో TDP ఎమ్మెల్యేగా గెలిచిన ప్రవీణ్ కుమార్ రెడ్డి అనంతరం జరిగిన పరిణామాల్లో YCP లో చేరారు. ఈ సందర్భంగా TDP పై, పార్టీ అధినేతపై చంద్రబాబు నాయుడుపై సైతం ప్రవీణ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఉమ్మడి రాష్ట్రాల్లో వివాదాస్పదంగా మారాయి. అప్పట్లో తంబల్లపల్లి TDP కి భవిష్యత్తు లేదనే ప్రచారం విస్తృతంగా జరిగింది. అయితే అనూహ్యంగా కాంగ్రెస్ నేతగా ఉన్న బీసీ నేత Shankar యాదవ్ను TDP అధిష్టానం పిలిచి మరీ తంబల్లపల్లి TDP టికెట్ ఇవ్వడంతో ఆయన భారీ మెజార్టీతో ప్రవీణ్ కుమార్ రెడ్డిపై Shankar యాదవ్ గెలుపొందారు. రాష్ట్రంలో TDP సైతం అధికారంలోకి వచ్చింది. Shankar యాదవ్ ఎమ్మెల్యేగా కొనసాగిన ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి పనులకు భారీగా నిధులు మంజూరయ్యాయి. తంబల్లపల్లి ఎమ్మెల్యే Shankar యాదవ్ పార్టీ అధిష్టానంలోనూ ప్రత్యేక గుర్తింపు పొందారు. గత రెండు సంవత్సరాలుగా మాజీ ఎమ్మెల్యే లక్ష్మీదేవమ్మ కుటుంబం TDP లో అవకాశం కల్పించాలని కోరుతున్న TDP అధిష్టానం సానుకూలత వ్యక్తం చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నేపథ్యంలో ఇటీవల అమరావతిలో జరిగిన రాజంపేట పార్లమెంట్ పరిధిలోని వచ్చే తంబల్లపల్లి టికెట్పై అధినేత ఎమ్మెల్యే Shankar కు సైతం భరోసా ఇచ్చారనే వార్తలు వచ్చాయి. తాజాగా మళ్లీ మాజీ ఎమ్మెల్యేలు లక్ష్మీదేవమ్మ కుటుంబం TDP లోకి రానుందని, టికెట్ ఆమెకే దక్కనుందని ఓ వర్గం విస్తృతంగా ప్రచారం చేయడంతో వారి వెనక జిల్లా మంత్రి అమర్నాథ్ రెడ్డి ఉన్నారనే ప్రచారం కూడా ఊపందుకుంది. ఈ సమాచారం అందుకున్న సిట్టింగ్ ఎమ్మెల్యే Shankar తంబల్లపల్లి నియోజకవర్గంలోని ఆరు మండలాల పార్టీ కన్వీనర్లు, ప్రజాప్రతినిధులు, గ్రామ కమిటీల అధ్యక్షులతో కలిసి అమరావతిలోని సీఎం చంద్రబాబు నాయుడు ఇంటి వద్ద భారీగా బల ప్రదర్శన చేయడంతో ఆ పార్టీలో కలకలం నెలకొంది.
కడప జిల్లాతో పాటు చిత్తూరు జిల్లాలోని ఓ వర్గానికి చెందిన TDP నేతలు Lakshmi Devamma కుటుంబానికి అండగా నిలుస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. బీసీ నేత సిట్టింగ్ ఎమ్మెల్యే Shankar కు మద్దతుగా చిత్తూరు జిల్లాలోని బీసీ సంఘాల నేతలు TDP అధిష్టానంపై ఒత్తిడి చేసే దిశగా పావులు కదుపుతుండటం TDP లోని పరిస్థితులు హోరాహోరీని తలపిస్తున్నాయి. రాజకీయ వర్గాల్లో ఈ దుమారం పెద్ద ఎత్తున లేపుతోంది. TDP అధిష్టానం సిట్టింగ్ ఎమ్మెల్యే Shankar సేవలను గుర్తిస్తుందనే నమ్మకంతో ఆయన వర్గీయులు నిరీక్షిస్తుండటం విశేషం.
Neti Charithra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.